పండ్రా అని చెప్పి దించేశాడు నా ఫోన్లు తీసుకున్నారు నేను ఎక్కడున్నానో తెలీదు ఇంతమందిని చంపేసిన వాళ్ళు వీళ్ళు నన్ను చంపేయడానికి గ్యారెంటీ ఏంటి నేను చచ్చిపోతే నా పిల్లలకి తల్లెవరు ఇది మొదటిసారి కాదు అసెంబ్లీలో నేను అడుగు పెట్టిన రోజు నుంచి నా మీద కక్ష సాధిస్తున్నారు ఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొగాడు నేను పొలిటికల్ గా పోరాడితే తెలుగుదేశం పార్టీలో ఉండి నన్ను ఒక పొలిటికల్ లీడర్గా ఒక ఇష్యూ బేస్డ్గా మాట్లాడిన మహిళా నాయకురాలుగా చూశాడు కాబట్టి ఏ రోజు నన్ను ప్రత్యర్థిలాగో లాగో ఎనిమిదిలాగో నన్ను చూసి నన్ను నాశనం చేయాలన్న ప్రయత్నం చేయలేదు కానీ చంద్రబాబు నాయుడు పదేళ్ళు సొంత అన్నకి పడ్డట్టు కష్టపడ్డా షూటింగ్ లేదు ఇల్లు లేదు వాకి లేదు రాత్రి మగులు పనిచేస్తే ఈరోజు ఆయన ఇచ్చిన భిక్ష ఏంటి నాకు నా కొడుకు చనిపోయే పరిస్థితి ఐదో నెల నుంచి బ్లీడింగ్ అయి నేనే నా కొడుకు చచ్చిపోతాడు అనుకుంటున్నా కూడా నేను ఆయన కోసం పనిచేసే బబ్బులు భయ ఎలక్షన్లో ఒక్క రూపాయి నాకు ఏ రోజు సహాయం చేయలేదు నేను గెలవడానికి నాకు ఒక్క రూపాయి ఖర్చు పెడితే ఎలక్షన్స్లో నన్ను ఒక రెడ్డిగా చూసి చూసి నన్ను ఓడించాడు ఈ రోజు నేను అసెంబ్లీలో అడుగు పెడితే అది జీర్ణించుకోలేక అది అసెంబ్లీలో ఉంటే నేను అసెంబ్లీకి రాను రూల్స్ అయినా పర్లేదు వన్ ఇయర్ సస్పెండ్ చేయండి నేను చూసుకుంటానని చెప్పాడు అంటే ఎంత అహంకారమో చూడండి ఎంత మహిళా వ్యతిరేక చూడండి ఎంత సెంటిమెంట్ లేని చూడండి కోర్టులో చెప్తారు అసెంబ్లీని లేదన్నప్పుడు ఎందుకు గవర్నమెంట్ తరఫున మీరు కౌంటర్ దాఖలు చేశారు మీకు అనుకూలంగా ఇస్తే కోర్టులు గొప్పవి నాకు ఇంట్రీ మార్డర్ ఇస్తే లోపలికి రానియకుండా కుక్కలు కొట్టి బయటకు పడేస్తారు నన్ను ఆడవాళ్ళని వ్యభిచారంలోకి అది తప్పు అని ప్రశ్నించడం తప్ప నేను చేసిన తప్పు ఏంటి బోన్ కన్నా తప్పు చేశానా అచ్చన్నాయుడి కన్నా తప్పుగా మాట్లాడానా వయసు పైబడ్డా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా పెద్దలాగా నేను మాట్లాడానా నేను మాట్లాడిన మాటలు డబ్బింగ్ చెప్పి ఐదారు డ్రెస్సులు ఎడిటింగ్ చేసి అసలు మొత్తం అసెంబ్లీకే విరుద్ధంగా మీరు చేసిన పనులందరూ సిగ్గుతో తరదించుకుని చేస్తున్నారు ఇదేదో తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ బాగుందనుకున్నారండి అసెంబ్లీని అదేలాగా పెట్టారు అలాగే జాతీయ మహిళా సదస్సుని అలాగే పెట్టారు ఈరోజు ఒక ఎమ్మెల్యేకి రక్షణ లేనప్పుడు మామూలు మహిళలు వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఏ విధంగా నోరెత్తి అడుగుతారండి ఏ విధంగా నోరెత్తి ప్రశ్నిస్తారు పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్లు ఇస్తారు నిన్న కర్నూల్లో జరిగిన రేప్ విషయం ఇరవై నాలుగు గంటలు డీజీపీ ఆఫీస్ చుట్టూరు మహిళ వాళ్ళ భర్తను పట్టుకొని తిరిగితే కంప్లైంట్ తీసుకునే వాళ్ళు లేరు ఏ హత్య చూసినా ఏ రేప్ చూసినా ఏ దాడి చూసినా దాని వెనక తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల్లో ఉన్నారు మీరు ఏం న్యాయం చేశారు ఎవరికి న్యాయం చేశారు చెప్పండి ఈరోజు జరుగుతుంది కామన్ మహిళ సాధికారిక సదస్సు లేకపోతే కార్పొరేట్ మహిళ సాధికార సదస్సు నేను అడుగుతున్నాను